Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము: నేను నోరు తెరవగా ఆయన ఆ గ్రంథమును నాకు తినిపించెను, అది నా నోటికి తేనె వలె మధురముగా నుండును. యెహెజ్కేలు గ్రంథము 3వ అధ్యాయము 3వ వచనము. రాజగు దావీదు యెహోవా ధర్మశాస్త్రమును చేతపట్టుకున్నప్పుడల్లా తేనె సీసాను తీసుకున్నంత సంతోషముగా తీసుకునెను. తేనెను త్రాగుట ఎంత మధురమో దానికన్నా ధర్మశాస్త్రమును చదువుట అంత మధురముగా ఉండును. తేనె కంటెను జుంటె తేనె దారల కంటెను అవి మధురముగా నుండును.
పూల నుండి తేనెటీగలు తేనెను సేకరించుచున్నవి.
బైబిలు ఒక తేనె పట్టు. దాదాపు 40 మంది కన్నా ఎక్కువ దైవజనులు పరలోకము నుండి తేనె తెచ్చి పరిశుద్ధ గ్రంథములో సమకూర్చి ఉన్నారు. మోషే అరణ్యము నుండి తన గ్రంథమును రాసెను.
యిర్మీయా పాడైన గుహలో నుండి రాసెను.
దానియేలు రాజభవనము నుండి రాసెను. పౌలు చెరసాలలో నుండి రాసెను. యోహాను పత్మాసు లంక నుండి రాసెను. లూకా ప్రయాణమునందును రాసిరి. దావీదు తన మాటలను యుద్ధ దినమున రాసెను. సొలొమోను సమాధాన కాలమందు ప్రభు మాటలను సమకూర్చెను. ఈ విధముగా బైబిల్ గ్రంథమును రాసి ఉన్నారు. ఆ గ్రంథము ఇప్పుడు మనందరి దగ్గర ఉంది. మన ఆత్మీయ నేత్రాలు ప్రకాశించుటకు జుంటె తేనె దారల కన్నా మధురమైన బైబిల్ గ్రంథమును భుజించాలి.
జ్ఞానియగు సొలొమోను ఈ విధముగా సెలవిచ్చుచున్నాడు: నా కుమారుడా, తేనె త్రాగుము, అది రుచిగలది కదా. తేనె పట్టు తినుము, అది నీ నాలుకకు తీపియే కదా. నీ ఆత్మకు జ్ఞానము అట్టిదని తెలుసుకొనుము. అది నీకు దొరికిన ఎడల మంచి గతి కలుగును, నీ ఆశ భంగము కానేరదు.
కావున ఆశతో ప్రతిదినము మనము బైబిల్ని చదవాలి.
అప్పుడు మనము విజయము వెంబడి విజయాన్ని సంపాదించుకుంటాము.
ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరులాగున ప్రభు కృప మనకి తోడై ఉండును గాక. ఆమెన్. God bless you.